ఎప్పటికప్పుడు నిజమైన వార్తలు అందించే ప్రజా న్యూస్ నెట్వర్క్ కి స్వాగతం.
Welcome to Prajanewsnetwork. ఎంతో పోరాట చరిత్ర కలిగిన, ఉద్యమ చరిత్ర కలిగిన సూర్యాపేట జిల్లా కేంద్రంలో జర్నలిస్టుల ఆత్మగౌరవ ప్రతీక సొంత ప్రెస్ క్లబ్ భవనం లేకపోవడం విచారకరమని సీనియర్ పాత్రికేయులు భూపతి రాములు గౌడ్, సుంకరబోయిన వెంకటయ్య యాదవ్ అన్నారు. సోమవారం తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలో పాత బస్టాండ్ నుండి పిఎస్ఆర్ సెంటర్ వరకు, వాణిజ్య భవనం, శంకర విలాస్ సెంటర్ మీదుగా గాంధీ బొమ్మ వరకు నిర్వహించిన శాంతియుత పాదయాత్రకు వారు మద్దతునిచ్చి మాట్లాడారు. జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం అయ్యేందుకు అసోసియేషన్లకు, యూనియన్లకు అతీతంగా ఎవరు జర్నలిస్టుల సంక్షేమం కోసం ఉద్యమాలకు పిలుపునిచ్చినా తాము తప్పకుండా పాల్గొంటామని తెలిపారు. ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు కందుకూరి యాదగిరి మాట్లాడుతూ, సూర్యాపేట జిల్లా కేంద్రంలో సొంత భవనం లేక జర్నలిస్టులు చెట్ల కింద, ప్రైవేట్ భవనాల కింద, హోటళ్లలో, టీ స్టాళ్ల వద్ద గడపాల్సిన దుస్థితి ఏర్పడిందని, సమాజానికి అక్షరాల కాంతులను నింపి ప్రజలను చైతన్యపరుస్తున్న ఫోర్త్ ఎస్టేట్ గా కొనసాగుతున్న మీడియా ప్రతినిధులకు నిలువనీయకుండా లేకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా అర్హులైన ప్రతి జర్నలిస్టు ఇంటి స్థలాలు, ఇందిరమ్మ ఇండ్లు, ఇన్సూరెన్స్లు ఇవ్వాలని కోరారు. వర్కింగ్ లో ఉన్న ప్రతి జర్నలిస్టుకు అక్రిడేషన్ కార్డులు ఇచ్చి దాని ద్వారా రాష్ట్రంలో ఎక్కడికైనా ఎలాంటి ఛార్జీలు లేకుండా ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఇంకా జర్నలిస్టులు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారని, అవన్నీ పరిష్కరించే వరకు తాము దఫల వారీగా ఉద్యమం చేపడతామని, తెలంగాణ సాధించుకోవడంలో జర్నలిస్టుల పాత్ర ఎంతో కీలకమైందని, ప్రభుత్వాలు నిలబడాలన్నా కూలిపోవాలన్నా జర్నలిస్టుల పాత్ర ఎంతో ఉంటుందని, దీన్ని గుర్తు చేసుకుని ప్రభుత్వం జర్నలిస్టులను విస్మరించకుండా సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించే కొన ముందు అన్ని యూనియన్ల వారు కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీఎస్జేఏ అసోసియేషన్ జర్నలిస్ట్ తో పాటు ఇతర యూనియన్లకు సంబంధించిన పలువురు సీనియర్ జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో ఏళ్ళుగా జర్నలిస్టులు ఇదే వృత్తిలో పనిచేస్తూ ఇక్కడే ఉండిపోతున్నారు. జర్నలిస్టులు తయారు చేసిన నాయకులు, కార్యకర్తలు ఎంతో స్థాయిలో ఎదిగిపోతున్నారు. కానీ జర్నలిస్టుల ద్వారా అభివృద్ధి చెందామని కనీసం వెనకకు మళ్ళీ చూసే పరిస్థితుల్లో లేరు. ముప్పై ఏళ్ళుగా ఒక్కొక్క జర్నలిస్టు ఇదే వృత్తిలో ఉంటూ ఇక్కడే అన్ని రకాల సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో ఎదుర్కొంటున్నారు. కానీ నాయకుడు మాత్రం పదవులు రాగానే వారిని పట్టించుకోవడం మానేశాడు. ఇక ప్రభుత్వాలు కూడా జర్నలిస్టులు అంటే కనీసం ఓటర్లా కూడా గుర్తించే పరిస్థితిలో లేరు. ఇప్పుడు జర్నలిస్టుల కనీస సమస్యలు, పిల్లల చదువులు, కనీసం అక్రిడేషన్ కార్డులు, వాళ్ళకు ఇళ్ల పట్టాలు, హెల్త్ కార్డులు అలాంటివి కూడా ఇచ్చే సమయంలో ఎన్నో కొర్రీలు పెడుతూ ఇబ్బందులు గురి చేస్తున్నారు. అదేవిధంగా ఎన్ని ప్రభుత్వాలు మారినా జర్నలిస్టుల సమస్యల విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారనేది స్పష్టంగా ఏర్పడుతుంది. ఒక్కొక్క ప్రభుత్వం జర్నలిస్టుకు ప్రతి సంవత్సరం అక్రిడేషన్ ఇవ్వాల్సింది మూడేళ్ళు నాలుగేళ్ళు కూడా ఇవ్వకుండా రెన్యువల్ చేస్తూ రెన్యువల్ చేస్తూ ఆపేస్తున్నారు. హెల్త్ కార్డుల విషయంలో కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. అదేవిధంగా ఇంత పెద్ద సూర్యాపేట పట్టణంలో కనీసం జర్నలిస్టులకు ఒక భవనం లేదు. ప్రెస్ క్లబ్ పేరుతో ఎక్కడ రోడ్ల మీద ప్రెస్ మీట్లు, తర్వాత నాయకుల సమావేశాలు అట్లాంటివి నిర్వహించాల్సిన పరిస్థితి ఏర్పడింది. జర్నలిస్టులంతా ఐక్యంగా ఉండి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని అందరూ అనుకుంటున్నాం. దానికి అధికారులు స్పందించి వెంటనే ప్రెస్ క్లబ్ నిర్మాణానికి ముందుకు రావాలని, తర్వాత ప్రతి ఒక్క జర్నలిస్టుకు ఇల్లు లేని జర్నలిస్టులందరికీ ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇందిరమ్మ ఇళ్ల ద్వారా ఇల్లు నిర్మించాలి. తర్వాత హెల్త్ కార్డులు, ఇప్పటికే జర్నలిస్టులకు ఉన్న సమస్యలతోటి ఎంతో మందికి షుగరు, బీపీలు, రకరకాల జబ్బులతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారు కనీసం హాస్పిటల్కి వెళ్తే పట్టించుకునే పరిస్థితులు లేరు. వారి కోసం ప్రభుత్వం వెంటనే హెల్త్ కార్డులు మంజూరు చేయాలి, అక్రిడేషన్లు వెంటనే ఇవ్వాలి. ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకుంటూ రెన్యువల్ చేయడమే కాకుండా కొత్త కార్డులు ఇస్తుండాలి. అదేవిధంగా ఇళ్ల నిర్మాణంలో కూడా శ్రద్ధ వహించాలి. పిల్లలను చదివించాలంటే ఇవాళ జర్నలిస్టులు తయారు చేసిన నాయకుల పిల్లలు విదేశాల్లో చదువుతారు. కనీసం ఇవాళ జర్నలిస్టులకు జర్నలిస్టుల పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదివించే పరిస్థితి లేదు. ప్రభుత్వ పాఠశాలకే పరిమితం అయిపోయారు. ఇవాళ వారి పిల్లలు కూడా అదో పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి జర్నలిస్టుల సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు ప్రభుత్వం దిగి రావాలి. లేనట్లయితే ఐక్య జర్నలిస్టు అన్ని సంఘాల జర్నలిస్టుల ఆధ్వర్యంలో ర్యాలీలు, ఉద్యమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.